సతీష్ గారిని వారి మాటల్ని మనం వింటూ, ఆ తర్వాత డ్రగ్స్ నిర్మూలన పట్ల మనం అందరం కలిసి
ఆపు ఇందా ఇక్కడ పక్కన పోదాం, ఇక్కడ పక్క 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 ఆపు.
సామూహిక ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగించుకునే ముందుగా గౌరవనీయులు పెద్దలు ఏసీపీ సతీష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం, విద్యార్థులను సూచన చేస్తూ.
ఇట్లే ఆపు. ఇక్కడ పక్కన వేద్దాం. పోదామా?
డ్రగ్స్ ఏం చేస్తాయి మళ్ళీ? పాడు చేస్తాయి. ఏ రకంగా?
ఇదంతా చేరా పోలీసులు వీళ్ళందరూ.
ఇదంతా ఏంటంటే అంటే ఈ డ్రగ్స్ అనేవి మన దగ్గర చాలా ఎక్కువైపోయినాయి. పిల్లలందరూ కూడా దీనికి అలవాటు పడుతున్నారు. ఇందాక సార్ చెప్పినట్టుగా పంజాబ్ లో చాలా మంది పిల్లలు అడిక్ట్ అయిపోయినారు, వాళ్ళ జీవితాలు పాడైపోయినాయి. అందుగురించనే మేము ఇక్కడ కూడా మన దగ్గర గంజాయి అనేది ఒక మహమ్మారి స్టార్ట్ అయిపోయింది. కొంతమంది పిల్లలు తీసుకున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. వాటందరి రికార్డ్స్ మా దగ్గర ఉన్నాయి, వాళ్ళని కౌన్సిలింగ్ చేసుకోవడం జరిగింది.
విన్నావా?
ఈ రీసెంట్ గా మన దగ్గర three hundred forty nine K Gs, మూడు వందల నలభై తొమ్మిది కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది. నిన్న సిపి గారు దాన్ని కాల్చివేయడం కూడా జరిగింది. దాదాపు నైన్టీన్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది ఎలా ఉంటుందంటే అమ్మా, ఒక్కసారి ఏదో చూద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తే అది అడిక్షన్ వస్తుంది. దానివల్ల లైఫ్ పాడైపోతాయి. లైఫ్ పాడైతే ఏమవుతుంది? కుటుంబం పాడవుతుంది. కుటుంబం పాడైతే ఏమవుతుంది? దేశ భవిష్యత్తే మీ చేతిలో ఉంది. దేశ భవిష్యత్తు అంటే ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలో ఉంది. రేపు.